హాయ్ అండి, మీ అందరికీ శుభములండి. ఇప్పుడు నేను కువైట్లో ఉన్న మంగాఫ్ అనే ఏరియాకి వచ్చానండి. ఇక్కడ ఇల్లులు, అపార్ట్మెంట్లు, రోడ్లు ఎలా ఉంటాయో చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ కువైట్లో ఉన్న మంగాఫ్ అనే ఏరియా మాట ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అపార్ట్మెంట్లు. ఇక్కడ అన్నీ కూడా అపార్ట్మెంట్లే ఉంటాయి ఫ్రెండ్స్. హౌసులు తక్కువగా ఉంటాయన్నమాట. ఎక్కువ శాతం మనకి అపార్ట్మెంట్లే కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. రోడ్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మా ఏరియా నుండి మంగాఫ్ అని ఏరియాకి ముప్పై కిలోమీటర్ల దూరం అన్నమాట. ఈ ఏరియాకి రావడానికి కారణం ఏంటంటే మా పని మనిషిని ఇక్కడికి తీసుకొచ్చాను. ఈరోజు మా పని మనిషికి హాలిడే అన్నమాట. ఆమె ఫిలిప్పీన్ కంట్రీ ఆవిడ. ఈరోజు ఈ మంగాఫ్ అని ఏరియాలో మా పని మనిషి వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారంట. వాళ్ళతో గడపడానికి హాలిడే తీసుకున్నారన్నమాట. మా మేడం నాతో చెప్పారు ఈమెను అక్కడ డ్రాప్ చేయమని. ఇప్పుడే నేను ఆమెను అక్కడ డ్రాప్ చేసి నేను రిటర్న్ బయలుదేరానమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రోడ్లు ఎలా ఉన్నాయో, ఇక్కడ ఈ ఏరియా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కువైట్లో ఉన్న మంగాఫ్ అనే ఏరియా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కువైట్లో ఎక్కడ చూసినా మనకి ఖర్జూరపు చెట్లు కనపడతాయి ఫ్రెండ్స్. ప్రతి ఇంటి ఎదుట, రోడ్ల సైడు, ప్రతి చోట కూడా మనకి ఖర్జూరపు చెట్లు కనపడతాయి అన్నమాట. ఇక్కడ ఖర్జూరపు చెట్లు చాలా ఫేమస్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇక్కడ ఉన్న లొకేషన్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు రౌండ్ అబౌట్ నుంచి నేను రైట్కి వెళ్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరపు చెట్లు ఎలా ఉన్నాయో ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ కువైట్లో. ఇక్కడ కొద్దిగా లోకల్ కాబట్టి రోడ్డు కొద్దిగా డ్యామేజ్గా ఉంది అక్కడక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నాయో. వీడియో లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. ఇంకా మనకి ఇల్లులు, రోడ్లు కూడా మనకి కనపడతా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కువైట్లో ఉన్న ప్రతి ఒక్క లొకేషన్ మీకు చూపిస్తూ ఉంటాను. కువైట్లో ఎలా ఉంటుంది రోడ్లు, హౌస్లు, ఇంకా వాళ్ళు కువైట్ వారు తినే ఫుడ్డు, ఇక్కడ వర్క్ ఎలా ఉంటాయి అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను friends. P Nagababu from Kuwait అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మనం రైట్కి తిరుగుతున్నమాట. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్లో ఉన్నదంతా కూడా సముద్రం ఫ్రెండ్స్. మీకు చూడండి, మీకు మీరు మీకు అర్థమైపోతుంది. లెఫ్ట్లో ఉన్నదంతా కూడా సముద్రము, ఈ రైట్లో ఉన్నదంతా కూడా కువైట్లో ఉన్న మంగాఫ్ అనే ఏరియా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ అపార్ట్మెంట్లు ఎలా ఉన్నాయో, రోడ్లు చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో. హైవే మాట ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
మనం ఇంకా కొద్దిగా స్ట్రైట్కి వెళ్ళి మనం రైట్ తీసుకోవాలన్నమాట. మీరు ఫాలో అవ్వండి, చూద్దరు కానీ కువైట్ ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ ఫ్రెండ్స్. ఇక్కడ బాగుంది లొకేషను. అటుపక్క ఇటుపక్క మనకి చెట్లు, ఖర్జూరపు చెట్లు మనకి నీట్ కనపడతా ఉన్నాయన్నమాట. లొకేషన్ బాగుందన్నమాట. ఇక్కడ ఈ రోడ్ సైడ్ చాలా బాగుంది. చల్లటి గాలి అవుతుంది అన్నమాట. ఇక్కడ భలే ఉంటుంది. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చెట్ల మధ్యన ఉండాలని నాకు చాలా ఆశ. ఇక్కడ మనకి కువైట్లో మనకి చెట్లు అక్కడక్కడ కనపడతా ఉంటాయన్నమాట. ప్రతి ఇంటి ఎదుట మనకి మ్యాక్సిమం ఏదో ఒక చెట్లు ఉంటాయి. ఖర్జూరపు చెట్లు మట్టుకి కంపల్సరీగా ప్రతి ఇంటి ఎదుట ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ శాతం మనకి అపార్ట్మెంట్లు ఎక్కువ కనపడుతూ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. హౌస్లు మటుకి మనకి తక్కువ, ఎక్కువ శాతం మనకి అపార్ట్మెంట్లే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వర్కర్స్ ఎక్కువగా ఉంటారన్నమాట. వర్కర్స్ ఏం చేస్తారంటే అక్కడ రెంట్ తీసుకుని వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళ కోసం ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్లు ఎక్కువగా మేకింగ్ చేస్తారన్నమాట, కడతా ఉంటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you so much friends. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాము. Bye friends, thank you so much. May God bless you all.